హాయ్, హలో, నమస్తే, వెరీ గుడ్ మార్నింగ్. నేను మీ సురేందర్. Welcome to Aaranews. Morning news లో భాగంగా ఈరోజు జర్నలిస్ట్ కోణం అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. ముందుగా మా ఆరా న్యూస్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. మా ఆరా న్యూస్ ఛానల్ ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా ఈరోజు ప్రధాన వార్తలు ఏం జరిగినాయి, వాస్తవంగా మన దేశంలో రాష్ట్రంలో ప్రత్యేకమైన వార్తలు ఏంటి అనే దాని గురించి మాట్లాడుకునే దానికి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. సో ప్రధానంగా ఈరోజు పత్రికల్లో వచ్చిన వార్తల్ని ఒకసారి మాట్లాడుకుంటే మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన ఏదైతే ఈ మహాయుతి అగాడి ఈ మా ఎన్డీఏ కూటమి ఏదైతే విజయం సాధించిందో దానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎవరా అని చెప్పేసి తీవ్ర చర్చ జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా కూడా ఈ రోజు అన్ని పత్రికలలో ముఖ్యమంత్రి ఎవరు, అక్కడ ఈ రోజే ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. రేపు లేదంటే రేపు వాంఖడే స్టేడియం వేదికగా రేపు ముఖ్యమంత్రిగా ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని చెప్పేసి విభిన్నమైన వార్తలు కూడా ఈ రోజు ఆయా ప్రధాన పత్రికల్లో రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క మహారాష్ట్రకు సంబంధించిన అంశం ఏంటంటే నిజంగా అక్కడ 234 అత్యధిక స్థానాలతో అక్కడ మహాయుతి అక్కడ విజయం సాధించడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి రేసులో ముఖ్యంగా ప్రధానంగా మనకు వినిపిస్తున్న పేరు ఏంటంటే ఫడ్నవీస్, దేవేంద్ర ఫడ్నవీస్ అక్కడ గతంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. అదేవిధంగా షిండే కావచ్చు, ఏక్నాథ్ షిండే కావచ్చు, అజిత్ పవార్ కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి సీటు కోసం కొట్లాట జరుగుతుంది. అయితే అక్కడ ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది అని అంటే మనం వాస్తవంగా మాట్లాడుకుంటే దేవేంద్ర ఫడ్నవీస్ కే ముఖ్యమంత్రి పీఠం దక్కే అవకాశం అయితే క్లియర్ గా కనిపిస్తుంది. ఎందుకు అని అంటే అక్కడ మహారాష్ట్రలో అత్యధిక స్థానాల్లో ఏకదాటిగా ఈ బీజేపీ సింగిల్ గానే ప్రభుత్వం ఏర్పాటు అవకాశాలు ఉంది కాబట్టి ఇప్పుడు బీజేపీకి అక్కడ ఎక్కువ స్కోప్ ఉంది. కాబట్టి ఈ ఏక్నాథ్ షిండేకో లేదంటే అజిత్ పవార్ కో ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే మనం భారతదేశంలో ఎక్కడ చూసినా కానీ బీజేపీ అనేది ఆ రాష్ట్రం పుంజుకుంటూ వస్తుంది. ఏ రాష్ట్రంలో ఎక్కడ అవకాశం దొరికినా కానీ అక్కడ అధికారం పాలు పంచుకోవడం లేదంటే సీఎం సీటును గుంజేసుకోవడం అనేది మనం గత కొంతకాలంగా చూస్తున్న పరిస్థితి. గతంలో 2 సార్లు అదే జరిగింది. ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చినాక కూడా ఈ మోడీ సర్కారు అంటే కేంద్రంలోని ఈ ఎన్డీఏ సర్కారు ఇందులో భాగంగా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు అవకాశం వచ్చిన తర్వాత మహారాష్ట్రలో అవకాశం వచ్చిన తర్వాత కూడా ఎన్డీఏ ఏదో విధంగా శివసేనకో లేదంటే ఈ ఎన్సీపీకో అవకాశం ఇస్తుందా అంటే ఖచ్చితంగా ఇవ్వనే ఇవ్వదు. ఒకవేళ వాళ్లకు ఏదైనా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చో లేకపోతే మంత్రి స్థానాలు ఎక్కువ ఇచ్చో వాళ్ళకు అవకాశము అంటే వాళ్ళు నాంచడం తప్ప ఖచ్చితంగా ఈ యొక్క ఏ షిండే కానీ లేదంటే ఈ అజిత్ పవార్ కానీ ముఖ్యమంత్రి ఇచ్చే ఛాన్స్ అయితే లేనే లేదు. ఇక ఇది ఇప్పుడు ఇప్పటి వరకు మహారాష్ట్రలో జరిగిన ఈ ముఖ్యమంత్రి చర్చ ఢిల్లీ చేరింది. ఈ రోజు ఢిల్లీలో ఈ 3 పార్టీల నేతలందరూ కూడా భేటీ అయ్యి ఈ బీజేపీ పెద్దలతోని ఎవరికి ముఖ్యమంత్రి ఇస్తారు, ఎవరికి మంత్రి పదవులు ఎన్ని ఇస్తారు అనే దాని మీద ఈ రోజు చర్చ జరిగే అవకాశం అవుతుంది. కొన్ని పత్రికల్లో నిజంగా ఈ రోజు ఆ మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం కొలుదీరనుందని చెప్పేసి.
వాస్తవంగా చూస్తే మాత్రము ఈ రోజుకి ఈ రోజు ఇది తేలే అంశం కనబడట్లేదు. ఒకవేళ మధ్యంతరం సాయంత్రం వరకు తేలినా కానీ ముఖ్యమంత్రి పదవి అనేది ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఎవరు చేస్తారు, ఈ కొత్త ప్రభుత్వం ఈ రోజు కొలువు తీరుతుందా లేదా అనే దానిపై సందిగ్ధత నెలకొంది. కానీ నిజంగా మన ఆరా పత్రికలో రాసినట్టుగా అయితే ఈ రోజు అయితే ఇది కష్టసాధ్యమే. కాబట్టి రేపటితో అంటే రేపు మరొక విషయం ఏంటి అని అంటే ఈ మహారాష్ట్ర అసెంబ్లీ గడువు రేపటితో ముగియనుంది. రేపటి వరకు కాక ఈ ప్రభుత్వానికి ఎవరో ఒకరు ప్రభుత్వం ఏర్పాటు చేయకపోతే అది రాష్ట్రపతి పాలన వెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి అంటే వీళ్ళ ఈ రోజు వరకు ఏదో ఒక కొలిక్కి వచ్చినా కానీ రేపు వాంఖడే వేదికగా భారీ ఎత్తున ఈ మహారాష్ట్రలో ఎన్డీఏ ప్రభుత్వము కొలువుదీరనున్నట్టుగా మనకు విశ్వసనీయంగా తెలుస్తుంది. ఈ ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్, ఉప ముఖ్యమంత్రులుగా ఈ ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ కూడా బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంది. వీళ్ళతో పాటు ఒక 10-15 మంది కూడా మంత్రి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే మనకు క్లియర్ గా తెలుస్తుంది. ఈ దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దీనికి ఈ యొక్క మా ప్రభుత్వ ఏర్పాటు కార్యక్రమానికి, ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని మోడీతో పాటు కేంద్ర మంత్రులు, అదేవిధంగా ఈ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఈ ప్రధాన ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల ప్రధాన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు ఇంకా మరొక మంది అంటే కొంతమంది ప్రముఖులు కూడా ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారన్నట్టుగా మనకు విశ్వసనీయంగా తెలుస్తుంది. అయితే ఎట్టకేలకు అంటే కొంతమంది అనుకుంటారు రేపు మంగళవారం కదా, రేపు మంగళవారం రోజు ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా అంటే ఈ రోజుకి ఈ రోజు అయితే కాని పక్షంలో రేపు ఖచ్చితంగా చేయాల్సిందే, చేసి తీరుతారు కూడా. ఎందుకంటే కొన్నిసార్లు మంగళవారం అయినప్పుడు కూడా కొన్ని విషయాలు ఉన్నాయని చెప్పి కొంతమంది దాన్ని అది చూయించుకొని ఆ సమయానికి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం ఈ రోజు ఆరా పత్రికలో ప్రధానంగా రాసిన వార్త కూడా అదే. ఏమని రాసినామంటే ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆరాలో రాసిన విధంగా కొలువుదీరనున్న కొత్త ప్రభుత్వం, రేపే మహారాష్ట్రలో ఎన్డీఏ సర్కారు ఛార్జ్, ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్, డిప్యూటీ సీఎంగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ తొలుత మరికొందరు మంత్రులుగా ప్రమాణం. 22 మంది బీజేపీకి, 10 శివసేనకి, ఎన్సీపీకి 8 మంత్రి పదవులు దక్కే అవకాశం. సీఎం పేరిట సీఎం కోసం ముగ్గురు మధ్య తీవ్ర పోటీ. వాంఖడే వేదికగా రేపు ప్రమాణ స్వీకార కార్యక్రమం, ప్రధాని మోదీ సహా పలువురు హాజరయ్యే అవకాశం అని చెప్పేసి కూడా మనం ఇది ఈరోజు ప్రధానంగా ప్రచురించడం జరిగింది. సో దీనిపైన అన్ని పత్రికలు కూడా ఒక్కొక్క విధంగా అంటే ఈ రోజే మహారాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది, దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా అవకాశం ఉంది, లేదంటే మరికొంతమంది ఏమో అటు తీసుకోలేని ముఖ్యమంత్రి పదవి అని చెప్పేసి కూడా అన్ని పత్రికల్లో కూడా ప్రధానంగా ఇదే వార్త ప్రచురించారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మహారాష్ట్ర రాజకీయం అనేది ఈరోజు సాయంత్రానికి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే ఇంకా మరొక కీలకమైన అంశం ఏంటి అని అంటే ఈ రోజు నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అయితే మరి కాసేపట్లో ప్రారంభం కానున్న ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ఈసారి వాడివేడిగా చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇదే రాష్ట్రంలో దేశంలో 16 కొత్త బిల్లులను ఈసారి పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో కేంద్రం తీసుకురానుండగా ఈ గౌతమ్ అదానికి సంబంధించిన అంశం కావచ్చు, మణిపూర్ అల్లర్లకు సంబంధించిన అంశం కావచ్చు, ఈ ఢిల్లీలో వాయు కాలుష్యం పెరిగిపోతున్న అంశం కావచ్చు, వీటిపైన ప్రతిపక్షాలు నిజంగా ఈ కేంద్రాన్ని గట్టిగానే నిలదీసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక పక్క మహారాష్ట్రలో గెలుపుతో ఊపు మీద ఉన్న ఈ బీజేపీ ఈ ఏదైతే కేంద్రంలో కొంత సంతోషంతో ఉన్న ఈ పార్టీకి ఈ విపక్షాలు కొంచెం చుక్కలు చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదే ఊపుతోనే వీళ్ళు 6 బిల్లులను తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించిన వక్ఫ్ సవరణ చట్టం కావచ్చు, అదేవిధంగా ఈ ఏదైతే ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించిన ఈ చట్టాలను వీళ్ళు పార్లమెంట్ సమావేశాల్లో ఈ సమావేశాల్లోనే పెట్టాలని చెప్పేసి కూడా మోడీ సర్కార్ యోచిస్తుంది. అయితే నిన్న జరిగిన అఖిలపక్ష భేటీ కూడా 30 మంది ఈ భేటీకి హాజరు కావడం జరిగింది. అయితే రక్షణ రాజధానిలో జరిగిన ఈ భేటీలో నిజంగా ఈ అన్ని పార్టీల మీటింగ్ సమావేశంలో మాత్రం నిన్న వాడి వేడిగా జరిగిందని చెప్పొచ్చు. ఏదైతే ఈ అదానికి సంబంధించిన అంశం పైన ప్రతిపక్షాలు ఉపయోగిస్తున్నాయి. అయితే మేము అన్నిటిపైన కూడా చర్చించేందుకు సిద్ధమని చెప్పేసి కూడా కేంద్రం చెప్తున్న పరిస్థితి. అయితే రేపు 26వ తారీఖు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రేపు పార్లమెంట్ సమావేశాలు జరగకపోవచ్చు, రేపు సెలవు దినము. సో అంటే డిసెంబర్ 20వ తారీఖు వరకు కొనసాగే ఈ సమావేశాలు దాదాపు 19 పని దినాలు, 19 రోజులు ఈ సమావేశాలు జరగనున్నాయని చెప్పేసి కూడా ప్రధానంగా అన్ని పత్రికల్లో కూడా ఇదే వార్త ప్రచురించడం జరిగింది. మన ఆరాలో కూడా ఈరోజు బ్యానర్ ఐటమ్ ఇది తీసుకున్నాం. నేడే సమావేశాలు షురు, ఇయాల్టి నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభం. డిసెంబర్ 20వ తేదీ వరకు శీతాకాల సమావేశాలు. వక్ఫ్ సహా 16 బిల్లులపై చర్చించే అవకాశం. అదాని స్కామ్, మణిపూర్ అల్లర్లపై ఉభయ సభల్లో రచ్చ. కేంద్రాన్ని నిలదీతకు సిద్ధమవుతున్న ప్రతిపక్షాలు. వక్ఫ్ సవరణ, జమిలీ ఎన్నికల బిల్లుకు చేర్చే అవకాశం. మహారాష్ట్ర గెలుపుతో బీజేపీలో ఆనందం. ఢిల్లీ వాయు కాలుష్యం పైన పార్లమెంట్లో డిస్కషన్ ఛాన్స్. రాజ్నాథ్ అధ్యక్షతన ఈ యొక్క అఖిలపక్ష భేటీ. అఖిలపక్ష సమావేశానికి 30 పార్టీల నాయకుల హాజరు. వాడివేడిగా ఈ అన్ని పార్టీల మీటింగ్ అని చెప్పేసి కూడా మనము ఈ రోజు ఆరా పత్రికలో బ్యానర్ గా ప్రచురించడం జరిగింది. ప్రధాన పత్రికల్లో కూడా ఇదే అంశాన్ని ప్రచురించారు. అయితే ఈ అఖిలపక్ష సమావేశంలో జరిగిన సీను ఈ రోజు పార్లమెంట్ లో కూడా రిపీట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఏదైతే ఈ అమెరికాలో అదాని 2200 కోట్ల స్కామ్ ఏదైతే బయటపడ్డదో దానిపైన ఖచ్చితంగా కేంద్రం చర్యలు తీసుకోవాలి. ఏదైతే అదాని సంస్థలకు సంబంధించిన అంశం కావచ్చు, అదాని పైన ఖచ్చితంగా ఎంక్వైరీ జరపాలని చెప్పేసి కూడా ఈ ప్రతిపక్ష పార్టీల నాయకులు నిజంగా పట్టుబట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ వాడివేడి చర్చలో ఏమైనా వీళ్ళ పైన ఏమైనా వేటు వేస్తారా, లేదంటే వీళ్ళని సస్పెన్షన్ గురి చేస్తారా, ఏం చేస్తారు ఏంది అనేది కూడా మనకు ఈ రోజు తెలుస్తుంది. సో ప్రధానంగా అన్ని పత్రికల్లో కూడా ఇదే అంశానికి సంబంధించిన వార్త ప్రచురించడం జరిగింది. ఏంటంటే జార్ఖండ్ లో ఇండియా కూటమి ఏదైతే విజయం సాధించిందో 28వ తారీఖున ప్రమాణ స్వీకారం ఏదైతే ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. హేమంత్ సోరెన్ నిన్న గవర్నర్ ని కలిసి ముఖ్యమంత్రిగా రాజీనామా చేయడంతో పాటు అదేవిధంగా కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఇందుకు గవర్నర్ సానుకూలంగా స్పందించి ఆయన సీఎం గా రిజిగ్నేషన్ కు యాక్సెప్ట్ చేయడంతో పాటు కొత్త ప్రభుత్వ ఏర్పాటు కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే ఏదైతే గవర్నర్ సంతోష్ నిన్న భేటీ కావడం జరిగిందో, దీని తర్వాత ఈ నెల 28వ తారీఖున జార్ఖండ్ లో కొత్త ప్రభుత్వము హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు జార్ఖండ్ అటు మహారాష్ట్ర రెండిట్లలో కూడా ఈ నెలలోనే కొత్త ప్రభుత్వాలు కొరవదీరనున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇది దాదాపు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్త. ఈ నాలుగు వార్తలు కూడా ప్రధానంగా ప్రచురించడం జరిగింది. ఇక మరొక వైపు చూస్తే ఏదైతే హైడ్రా కమిషనర్ ఉన్నారో హైడ్రా కమిషనర్ రంగనాథ్ చుట్టూ నిజంగా ఈ యొక్క ఏదైతే బఫర్ జోన్ కు సంబంధించిన అంశము ఆయన ఇంటికి చుట్టుకున్నది. ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉంది అని చెప్పేసి కూడా నిన్న మొన్న ప్రధాన పత్రికల్లో కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. దీనిపైన ఆయన నిన్న రెస్పాండ్ కావడం జరిగింది. మా నాన్న 40 ఏళ్ల 34 ఏళ్ల క్రితము ఈ ఇల్లు కట్టిండు, మా ఇల్లు బఫర్ జోన్ లో లేదు, కానీ ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో అవన్నీ వట్టి మాటలే అని చెప్పేసి కూడా నిన్న ఆయన ఖండించడం జరిగింది. కమిషనర్ గా ఉన్న ఏదైతే రంగనాథ్ ఇల్లు బఫర్ ఉంది, ఇది నిజంగా కూల్చివేయాలని చెప్పేసి కూడా అన్నిట్లలో సోషల్ మీడియాలో ఇది వైరల్ కావడం జరిగింది. ఏదైతే ఈ చెరువుకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో మధురా నగర్ లో, నిజంగా మధురా నగర్ లో మా ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా చెరువు అనేది లేదు, కిలోమీటర్ దూరంలో ఉన్నది తప్ప మా ఇల్లు బఫర్ జోన్ లో లేదు అని చెప్పేసి కూడా నిన్న ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే మీ ఇల్లు బఫర్ జోన్ లో లేదు కానీ కమిషనర్ రంగనాథ్ గారు మరి బఫర్ జోన్ లో ఉన్న ఇండ్లని, పెద్ద పెద్ద వాళ్ళ ఇండ్లని ఇప్పుడు ఎందుకు కూల్చట్లేరో సమాధానం చెప్పాలి మీరు. ఏదైతే ఆ నాగార్జున ఇంటిని పడగొట్టి హడావుడి చేసిరో ఇప్పుడు ఆ హడావుడి ఎందుకు తగ్గింది? మరి సీఎం రేవంత్ రెడ్డి మిమ్మల్ని కాముషి కూర్చోమని చెప్పిండా, లేదంటే మంత్రులు ఏమైనా మీకు సలహాలు ఇచ్చిరా, లేకపోతే ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉందా? మీరు బహిరంగంగా చెప్పాలి. ఏదైతే ఈ ఇల్లు కూల్చి రోడ్డున పడేసినప్పుడు రాని మీకు చట్టాలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? అప్పుడు కోర్టుకు వెళ్ళినా మీరు ఆగలేదు, ఆదేశాలను కూడా మీరు బేఖాతరు చేసిరు, మరి ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారు అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఏదైతే ఈ హైడ్రా గతంలో ఉన్న దూకుడు ఇప్పుడు ఎందుకు లేదు అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. మీరు రాను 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 రాజుగుర్రం కంచెర గాడిద అయిందన్నట్టు నిజంగా మీరు ఎందుకు ఈ హైడ్రాలో నిబంధనలు సవరిస్తూ వచ్చిర్రు అనేది ఇప్పుడు సామాన్యుడు ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఏదైతే మీరు నాగార్జున ఇల్లు కూలగొట్టినప్పుడు వెంటనే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లను కావచ్చు, పెద్ద పెద్ద విల్లాలు, అదే విధంగా బడుగు బలహీన వర్గాలు కట్టుకున్న పేద ఇళ్లను కూడా కనీసం కాగితాలు తెచ్చుకునేటోళ్ళకు ఏదైతే బియ్యం తెచ్చుకునే బయటికి తెచ్చుకుంటామనో, బట్టగుడ్డలు బయటికి తెచ్చుకుంటామనో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే కూడా ఏ మాత్రం కనికరం లేకుండా అయితే ఈ ఇండ్లను కూల్చి ఆ పెద్ద పెద్ద బుల్డోజర్లను తీసుకొని వచ్చి మీరు ఆ రాక్షస పాలన చూపించో మరి ఇప్పుడు ఏమైంది అని చెప్పేసి కూడా మేము Aaranews తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. మరి ఎందుకు నివాసం ఉండే ఇళ్లని మేము ముట్టుకోమని చెప్పి మాట్లాడుతున్నారు? ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే వివేక్ ఇల్లు కావచ్చు, అదేవిధంగా వేరే వాళ్ళ ఇల్లు తిరుపతి రెడ్డి సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క చెరువు చుట్టుపక్కల ఉన్న ఇల్లు కావచ్చు, ఈ బఫర్ జోన్లలో ఉన్న ఫామ్ హౌస్లను అధికార పార్టీ నాయకులను ఎందుకు అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్న పరిస్థితి. మీరు గతంలో ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ఎందుకు మారిపోయారు అనేది మీరు ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని నిలదీస్తున్న పరిస్థితి. ఇప్పుడు మీ ఇల్లు ఏదైతే బఫర్ జోన్ లో లేదని చెప్తున్నారో ఆ బఫర్ జోన్ లో ఉన్న ఇండ్లని కానీ ఫామ్ హౌస్ కానీ ఆ యొక్క అపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే ఆ యొక్క వ్యాపార వాణిజ్య బిల్డింగ్లను మీరు ఎందుకు కూల్చడం లేదు అని చెప్పేసి కూడా సమాధానం చెప్పాలి. ఏదైతే మీ ఇల్లుని మీరు రక్షించుకుంటున్నారో మరి అదే పేదోళ్ళ ఇళ్లను మీరు ఎందుకు మర్చిపోయారు? ఆ రోజు కోర్టుకు వెళ్ళే సమయం ఇవ్వకుండా ఏదైతే ఈ కొండాపూర్లో కావచ్చు, అదేవిధంగా దుర్గం చెరువు చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, ఇక్కడ చెరువుల చుట్టుముట్టు ఉన్న పెద్ద పెద్ద ఇండ్లకు 300 ఇండ్లకు 400 ఇండ్లకు నోటీసులు ఇచ్చారు కదా, మరి అవన్నిటిని ఎందుకు కూల్చలేదు? వాళ్ళందరూ 2 నెలలు 3 నెలలు ఎందుకు టైం ఇచ్చారు? వాళ్ళ కోర్టు పోవడానికి అవకాశం ఇస్తారు, వాళ్ళు ఇల్లు చక్కబెట్టుకోవడానికి అవకాశం ఇస్తారు. మరి ఏకాఏకిన ఈ పేదల ఇండ్లని ఎందుకు కూల్చారు అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్న పరిస్థితి. అంటే మీకు కొందరికే చట్టము చుట్టం అవుతుందా? అందరికీ చట్టము ఒక రకంగా ఉండదా? ఇవన్నీ మీరు సమాధానం చెప్పాలి కమిషనర్ రంగనాథ్ గారు. మీరు ఒక డైనమిక్ ఆఫీసర్గా, మీరు ఒక యంగ్ ఐపీఎస్గా మీరు చాలా చురుకుగా ఉంటారు అని చెప్పేసి కూడా అందరు అనుకున్న పరిస్థితి. కానీ ఈరోజు మీ చురుకుదనం ఎక్కడ పోయింది? మీ డైనమిక్ లీడర్షిప్ ఎక్కడ పోయింది? మీ యొక్క ఐపీఎస్ మీరు ఒక మీ దూకుడు ప్రదర్శించిన ఆ దుందుడుకు ఎక్కడ పోయింది? ఇదంతా ఎవరు మిమ్మల్ని ఆగబడుతున్నారు? ఎందుకు మీరు చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి కూడా ప్రస్తుతం అందరూ దీని గురించే మాట్లాడుకుంటున్నారు. దయచేసి దీని మీద మీరు మాట్లాడాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక మరొక అంశం ఏంటి అని అంటే, ఇల్లందు మాజీ ముఖ్యమంత్రి, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఈ అబ్బయ్య, ఊకే అబ్బయ్య నిన్న అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. సో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఈ అబ్బయ్య నిన్న అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడచడం జరిగింది. సో ఈయన మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ అన్ని పార్టీల నేతలు కూడా నిన్న సంతాపం ప్రకటించారు. ఆయన కుటుంబాన్ని తీవ్ర సానుభూతి వ్యక్తం చేసిన పరిస్థితి. ఎమ్మెల్యేగా గెలిచిన ఈ అబ్బాయి సడన్ గా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం అనేది చాలా దురదృష్టకరం. Aaranews తరఫున కూడా ఆయన కుటుంబానికి సంతాపం వ్యక్తం చేస్తున్నాం.
సో ఆయన దాదాపు ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో గెలిచిన తర్వాత టీడీపీ నుంచి, అదేవిధంగా టీఆర్ఎస్, ఆ తర్వాత కాంగ్రెస్, అంటే అన్ని పార్టీలలో కూడా ఆయనకు మంచి పరిచయాలు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఆయన మృతి తీరని లోటుగా చెప్పుకోవచ్చు. ఇక మరొక అంశం ఏంటంటే ఈ పెర్త్ వేదికగా ఈ ఆసీస్ భారత్ మధ్య జరుగుతున్న 5 టెస్టుల సిరీస్ ఏదైతుందో ఫస్ట్ టెస్ట్ లో విజయం దిశగా టీమిండియా ముందుకు సాగుతుంది. హైయెస్ట్ స్కోరు కొట్టిన ఈ యొక్క టీమిండియా నిన్న 534 పరుగుల వద్ద డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ఆసీస్ కు 534 పరుగులకు టార్గెట్ ఇచ్చింది. 2 రోజుల సమయం ఉండగా ఈ ఆస్ట్రేలియా ఎంతవరకు ఈ 534 పరుగులను చేయగలుగుతుంది అని చెప్పేసి కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. సో నిన్న కోహ్లీ అదేవిధంగా జైస్వాల్ కూడా సెంచరీలతో వీర విహారం చేశారు. టీమిండియా మూడో రోజు కూడా దూకుడు ప్రదర్శించిందని చెప్పుకోవచ్చు. అంటే దాదాపు ఫస్ట్ టెస్టు గెలుపు సాధ్యమనే చెప్పొచ్చు. ఈ 2 రోజుల్లో ఏదైనా మిరాకిల్ జరిగితే తప్ప ఆస్ట్రేలియాకు అంత ఈజీ కాదని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. నిన్న దాదాపు టీమిండియాదే పైచేయిగా కొనసాగిన పరిస్థితి. ఇక ఇదే విషయం గురించి మాట్లాడుకుంటూ ఇక నిన్న ఏదైతే ఐపీఎల్ బెట్టింగ్ ఏదైతే నిన్న కొనసాగిందో ఐపీఎల్ బెట్టింగ్ లో కోట్ల వర్షం కురిసిందని చెప్పి చెప్పొచ్చు. మన క్రికెటర్ ఎవరైతే రిషబ్ పంత్ ఎవరైతే ఉన్నారో గాయాల నుంచి కోలుకొని తిరిగి ఫామ్ లో కొనసాగుతున్న రిషబ్ పంత్ కు నిన్న 27 కోట్లకు ఆయనకు వేలం పలికింది. సో 27 కోట్లకు ఆయన ఆల్ టైమ్ రికార్డుగా ఆయనని కొనుగోలు చేసింది ఐపీఎల్ టీము. అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ కూడా 26.75 కోట్లతోని ఆయన సెకండ్ రికార్డుగా ఆయనని కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మన హైదరాబాద్ సిరాజ్ కూడా 12.25 కోట్లకు కూడా ఆయన అమ్ముడు పోవడం జరిగింది. ఇక తొలి రోజు వేలంలో 20 మంది 10 కోట్ల పైనే కూడా వీళ్ళని కొనుక్కోవడం జరిగింది. సో దాదాపు నిన్న ఐపీఎల్ వేలంలో కోట్ల వర్షం కురిసిందని చెప్పొచ్చు. ఈ రిషబ్ పంత్ అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ మాత్రం వీళ్ళిద్దరు మాత్రం 27 కోట్లు 26.25 కోట్లతోని రికార్డు బద్దలు కొట్టిరని కూడా చెప్పవచ్చు. ఇక మరొక కీలకమైన అంశం ఏంటి అని అంటే ఈ రియల్ మోసాల గురించి వెలుగులో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ప్రచురించడం జరిగింది. ఏదైతే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈ రియల్ ఎస్టేట్ ఎంతగా పుంజుకుంది అని అంటే ఈ సామాన్యుడు కనీసం గజం జాగా కొనలేని పరిస్థితి అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉంది. గతంలో 10 ఏళ్ళు పాలించిన ఈ కేసీఆర్ ఈ రియల్ ఎస్టేట్ని పెంచి పోషించిందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క భూముల రేట్లకు అంతకంతకు అంతకంతకు పెంచుతూ పోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ రేట్లు కావచ్చు, భూముల వాల్యూ కావచ్చు, ఈ ల్యాండ్ వాల్యూ పెంచడం ద్వారా హైదరాబాద్ లో కావచ్చు, ఏదైనా జిల్లా కేంద్రాల్లో కావచ్చు, లేదంటే ఏదైనా పట్టణ ప్రాంతంలో సామాన్య వ్యక్తి భూమి గజం భూమి కూడా కొనలేని పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. తీసుకున్న ఈ రియల్ వారు అయితే ఉన్నారో ఈ సామాన్యులని లేదంటే మధ్యతరగతి వారిని వాళ్ళ యొక్క డబ్బులని కొల్లగొట్టేందుకు ఒక ఆఫర్లు ఏదైతే ఓపెనింగ్ ఆఫర్స్ అని చెప్పి, లేదంటే ఫ్రీలాన్స్ ఆఫర్లు అని చెప్పి పెట్టుకుంటా ఈ బైబ్యాక్ రిటర్న్ 5 ఇయర్స్కి రిటర్న్ డబుల్ డబుల్ ధమాకా అని చెప్పేసి ఆఫర్లతోని ఆఫర్ల పేరుతోని ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెద్ద దందా అని చెప్పి చెప్పొచ్చు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 10 జిల్లాలు ఉన్న రాష్ట్రాన్ని 33 జిల్లాలు చేసిన ఈ కేసీఆర్ నిజంగా తెలంగాణలో ఉన్న మారుమూల ప్రాంతానికి పరిపాలన అని చెప్పి ఆయన చేసిన ఉద్దేశం ఏదైతే ఉందో ఆ మారుమూల ప్రాంతానికి పరిపాలన అంత ఈజీ అయిందో కాలేదో తెలియదు, కానీ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మాత్రము ఖచ్చితంగా ఇదొక కోట్ల వర్షం కురిపించిందనిగా చెప్పొచ్చు. ఏదైతే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇదే అదనుగా తీసుకొని ఇటు హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు ఆ జిల్లా కేంద్రాల్లో, పట్టణాల్లో, మున్సిపాలిటీలలో అన్ని చోట్ల కూడా ఈ యొక్క గులాబీ దళాలనే రియల్ వ్యాపారులుగా మారిరని చెప్పేసి కూడా దాదాపు అందరూ ఇదే మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఈ హైదరాబాద్ వేదికగా జరుగుతున్న ఈ రియల్ మోసాల గురించి ఈరోజు వెలుగు పత్రికలో వచ్చిన వార్త నిజంగా చాలా మంచిగా రాయడం జరిగింది. బయటపడుతున్న వందల స్కామ్లు ఏదైతే వీళ్ళు ఈఎంఐలతోని మీరు లక్ష, 5 లక్షలకు, 10 లక్షలకు మీరు జాగలు కొనుక్కుంటే మీ జాగలలో మేము ఏదైతే ఈ సాగు చేసి ఈ పామాయిల్, అదేవిధంగా ఈ యొక్క కర్రలు ఏదైతే తోటలను సాగు చేసి రిటర్న్ గా మీకు ఆదాయం చూపించే మార్గాలుగా ఆ యొక్క కంపెనీలు ఏదైతే ఆశ చూపించి సామాన్యులని, మధ్యతరగతి ప్రజలని మోసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ సామాన్యులు ఏదైతే ఉన్నారో ఈ యొక్క రియల్ దందా చేయబట్టి నిండా మునిగిపోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ వీళ్ళు ఈ బడా వ్యాపారుల పేరుతోని బడా సంస్థల్ని స్థాపించి కోట్లు కొల్లగొట్టి విదేశాలకు చెక్కేస్తున్న పరిస్థితి కూడా మనకు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఈ సెలబ్రిటీలను వాళ్ళతోని యాడ్స్ చేపించి, వాళ్ళకు బ్రోచర్లు చూపించి, వాళ్ళతోని ప్రకటనలు చేయించి ఈ మధ్యతరగతి సామాన్య ప్రజల్ని మోసం చేయిస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. ఇదైతే భారీ ఎత్తున జరుగుతుంది. దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు దృష్టి సారించాలి. ఖచ్చితంగా ఏదైతే రియల్ వ్యాపారులు ఏదైతే పేద ప్రజలని, మధ్యతరగతి వర్గాలని నిండా ముంచుతున్నారో అందరిపైన కూడా చర్యలు తీసుకొని అలాంటి ఏదైతే జరుగుతున్న స్కామ్లు ఏదైతుందో వాటన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఈ సాహితీ ఇన్ఫ్రా కావచ్చు, సువర్ణ భూమి కావచ్చు, అదేవిధంగా ఈ దాదాపు చాలా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కూడా ఇలాంటి దోపిడీలకే గురవుతున్న పరిస్థితి. దాదాపు 4000 కోట్ల స్కాములు జరిగినాయని చెప్పేసి కూడా ఈరోజు ప్రధానంగా వీళ్ళు ప్రచురించడం జరిగింది. ఇలాంటి వార్తలు నిజంగా మంచి వార్త అని చెప్పొచ్చు. ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారణ ఎంతమంది సామాన్యులు, ఎంతమంది మధ్యతరగతి వారు మోసపోయారో ఇలా అందరూ కూడా ఒక్కరొక్కరుగా బయటకు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ వెలుగులో ప్రధానంగా ప్రచురించి ఇక మరొక విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీకి పయనమయ్యారు. రాష్ట్ర ప్రజాపాలన విజయోత్సవాలు ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో ఆ ప్రజాపాలన విజయోత్సవాలకు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఆహ్వానించేందుకు ఢిల్లీ పెద్దలను ఈ తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ఆయన ఢిల్లీ పయనమైనట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా లోక్సభ స్పీకర్ వివాహం అయితే జరగబోతుందో ఆ వివాహానికి కూడా ముఖ్యమంత్రి హాజరు అయ్యేందుకు కూడా వెళ్ళడం జరిగిందని చెప్పేసి కూడా మనకు సీఎంఓ ద్వారా తెలుస్తుంది. అయితే ఇక్కడ మరొక అంశం ఏంటి అని అంటే గత కొంతకాలంగా జరుగుతున్న ఈ యొక్క మంత్రివర్గ విస్తరణ అనేది మరొకసారి కూడా తెరపైకి రావడం జరిగింది. మంత్రివర్గ విస్తరణ అదేవిధంగా ఈ కార్పొరేషన్ పదవులకు సంబంధించి కూడా ఆ అధిష్టానంతో ముఖ్యమంత్రి చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టుగా మనకు అన్ని పత్రికల్లో కూడా ఇదే రాయడం జరిగింది. ఏదైతే ఢిల్లీ డిసెంబర్ 9 తారీఖున తెలంగాణ తెలుగు తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆ ఆవిష్కరణకు రావాల్సిందిగా రాహుల్ గాంధీని అదేవిధంగా అధిష్టాన ముఖ్యమంత్రి ఆహ్వానించనున్నారు. సో డిసెంబర్ 9వ తారీఖున జరిగే ఈ యొక్క కార్యక్రమాలు లేదంటే ఖర్గే గాని ప్రియాంక గాంధీ అని పాల్గొంటారా లేదా అనేది మనం వెయిట్ చేయాల్సిందే. సో ఈ ఏదైతే ఈ పాలన విజయోత్సవాలు ముఖ్యంగా అందులో భాగంగా డిసెంబర్ 1 వరకు ఈ 9 రోజుల పాటు ఘనంగా సెలబ్రేషన్ జరపాలని చెప్పి కూడా నిన్న దాదాపు అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా సీఎంఓ కావచ్చు సెక్రటరియట్ లో దీనిపైన ఏర్పాట్ల పైన పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని మారుమూల గ్రామాల్లో కూడా ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవాలు వెళ్ళాలి. ఏదైతే గత ఏడాదిలో మనం కాంగ్రెస్ పార్టీ చేసిన డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఈ కొత్త కార్యక్రమాలన్నింటినీ కూడా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజెప్పాలి, వీటిపై అని చెప్పేసి కూడా ప్రభుత్వం యోచిస్తుంది. అదేవిధంగా మంత్రివర్గంలో ఉన్న మంత్రులందరూ కూడా అన్ని జిల్లాలలో కేంద్రాలలో ఆ యొక్క పార్టీ కార్యవర్గ వర్గాలు కానీ అదేవిధంగా అధికారులను కూడా సమాయత్తం చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు వెళ్ళినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ 9 రోజుల పాటు ఈ హైదరాబాద్ లో కూడా పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేయనున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ 9వ తారీఖున కూడా ఈ కార్యక్రమం నిర్వహించినారు. అదేవిధంగా ఈ నెల 30వ తారీఖున మహబూబ్ నగర్ లో జరిగే రైతు ధర్నా ఏదైతే ఉందో, ఆ రైతు సంబంధ సభ ఏదైతే ఉందో ఆ సభకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలను కూడా తరలించాల్సిందిగా, ఆ సభని విజయవంతంగా చేయాల్సిందిగా, అది ఒక శిక్షణ సదస్సు లాగా నిర్వహించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి మొన్ననే మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించిన ఏదైతే ప్రజాపాలనకు విజయోత్సవాలకు సంబంధించిన ఏదైతే ఉందో ప్రభుత్వం దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా మరొక విషయం ఏంటంటే ఈ మూడు జిల్లా ఏదైతే ఈ సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే ఉందో సమగ్ర కుటుంబ సర్వేని పకడ్బందీగా నిర్వహించాలి. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రభుత్వము. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా 100% నిర్వహించాలని చెప్పేసి కూడా నిన్న డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా నిన్న ఉన్నతాధికారులు, కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఆయన ఏదైతే జార్ఖండ్ పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీళ్ళందరితో కూడా సమీక్ష చేయడం జరిగింది. ఏ ఒక్క ఇల్లు కూడా వదిలిపెట్టొద్దు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మామూలు ప్రాంతాల్లో సరే ఈ ఇంటికి తాళం వేసి ఉన్నా, వాళ్ళు ఊరెళ్ళినా, లేదంటే ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళినా కానీ వాళ్ళ ఆధారాలు తీసుకొని, వాళ్ళ డేటా తీసుకొని ఖచ్చితంగా 100కు 100% ఆ గ్రామంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఆ నియోజకవర్గంలో తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క సర్వే అనేది 100% కావాలని చెప్పేసి కూడా ఆయన అధికారులను ఆదేశించడం జరిగింది. కనీసం ఫోన్లోనైనా వాళ్ళ వివరాలు తీసుకొని ఆ యొక్క సర్వేని పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఉన్నతాధికారులని ఆదేశించడం జరిగింది. ఈ జర్నలిస్ట్ కోణం అనే కార్యక్రమం ద్వారా విభిన్నంగా ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తా విశ్లేషణ గురించి మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ లైవ్ ప్రోగ్రాం ద్వారా మీరు ఏ వార్తా అభిప్రాయాలను మాకు తెలియజేయండి కమెంట్ రూపంలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.